మన కుటుంబాల్లో సమాధానం ఉండాలంటే మూడు పనులు చేయాలి. దేవుని స్తోత్రం. ఏం చేయాలి? మూడు పనులు చేయాలి. కుటుంబంలో సమాధానం లేకపోవడానికి ఆ మూడు చేయకపోవడమే. ఆ మూడు పనులు చేస్తే ఖచ్చితంగా మన కుటుంబాల్లో ఏముంటే సమాధానం ఉంటుంది. అది యేసుక్రీస్తు ప్రభువారు మరి పరిశుద్ధాత్మ ద్వారాగా అపోస్తుడైనటువంటి పౌలు గారికి చెప్పినటువంటి ఇవి ఖచ్చితంగా మీరు పాటించండి, దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ఫిలిప్పీలు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం,
దేవుని గురించి
దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపన కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి.
చింతపడకుడి. ప్రతి విషయములో ప్రార్థన విజ్ఞాపనము విజ్ఞాపనము చేత మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన
అప్పుడు దేవుని సమాధానము సమాధానము యేసుక్రీస్తు వలన
దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును.
మీ హృదయములను మీ తలంపులను కావలి.
దేవునికి స్తోత్రం. మూడు విషయాలు ఇక్కడ ఏమని చెప్తుంది బైబిల్ అంటే, దేనికి చింతపడొద్దు, దేనికి కూడా చింతపడాల్సిన అవసరం లేదు. చాలా మందికి అది కూడా ఏంటంటే డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళకి చింతే, ఎలా ఖర్చు పెట్టాలని. డబ్బు ఎక్కువ ఉన్నా చింతే, వాడికి ఏ ప్లాన్ ఉండదు, ఏం చేసుకోవాలో అర్థం కాదు డబ్బు ఉన్నోడికి. లేనోడికి ఎలా సంపాదించాలని చింత, అవునా? ఉన్నోడికి ఎలా ఖర్చు పెట్టాలని చింత, లేనోడికి ఎలా సంపాదించాలని చింత. పని ఉన్నోడికి పని ఎట్ట చేయాలని చింత, పని లేనోడికి పని ఎలా దొరుకుతుందని చింత. అవునా కదా? నాలుగు రకాల కూరలు ఉన్నోడికి ఏది తినాలో అని చింత, ఏమి లేనోడికి ఏం వేసుకొని తినాలని చింత, అవునా కదా? అంటే ప్రతి మనిషికి ఏదో ఒక చింత. ఇప్పుడు కొత్త బట్టలు నాలుగైదు రకాల బట్టలు ఉన్నాయి అనుకోండి, బాగా ఇంటి నిండా బట్టలు ఉన్నాయి, ఏది వేసుకోవాలని చింత. ఏమి లేనోడికి ఏం తొడుక్కోవాలని చింత. అంటే ప్రతి మనిషికి కూడా ఏదో ఒక చింత కదా. బ్రతుకు తెరువు ఉన్నోడికి ఎలా బ్రతకాలని చింత, లేనోడికి ఎలా బ్రతకాలని చింత. ఏంది ఈ విధంగా ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు కదా ఏదో చింత. భార్య ఉన్నోడికి భార్యని ఎలా సంతోష పెట్టాలని చింత, భర్త ఉన్నామకి భర్తను ఎలా సంతోష పెట్టాలని చింత, అదే భర్త లేనామకి నాకు మంచి భర్త వస్తే చింత రావాలని ఒక చింత. అవునా? పెళ్ళాం లేనోడికి నాకు మంచి పెళ్ళాం ఉంటే బాగుండని చింత. అవునా? ఇట్లా రకరకాలైన చింతలు. ఏంటి రకరకాలైన చింతలు? ఆత్మీయంగా ఉండే బిడ్డలకి దేవుణ్ణి ఎలా స్తుతించాలని చింత, ఆత్మీయతలో పడిపోయిన వారికి మేము ఎలా పైకి లేవాలని చింత. దేవుని స్తోత్రం. సంఘం ఉన్నోడికి ఎలా నడిపించాలని చింత, లేనోడికి దేవుడు నాకు ఎప్పుడు సంఘం ఇస్తాడని చింత. ఇలాగా ప్రతి మనిషికి రకరకాల చింతలు, రకరకాల చింతలు, రకరకాల బాధలు. పెళ్లి కానోడికి పెళ్ళి ఎప్పుడవుతుందని చింత, అయినోడికి ఎందుకు చేసుకున్నాను రా నాయన అని చింత. దేవుని స్తోత్రం. అవునా? ఏదో ఒక చింత. చదువున్నోడికి ఉద్యోగం లేదని చింత, ఉద్యోగం వచ్చినోడికి సరైన శాలరీ లేదని చింత. అవునా? ఇలాగా ప్రతి మానవుడు చింతతోనే బాధపడుతున్నాడు కదా. ప్రతి మానవుడు చింతతోనే బాధపడుతున్నాడు. చిన్న ఇల్లు దేవుడిచ్చాడు అనుకో, పెద్ద ఇల్లు ఎప్పుడు ఇస్తాడని చింత. అసలు ఇల్లు లేనోడు ఏమనుకుంటాడు, అయ్యా చిన్న ఇల్లు అన్నివని చింత. అవునా? బండి మీద పోయేవాడు ఏమనుకుంటాడు, నా కారు ఎప్పుడు ఇస్తావని చింత. నడుచుకుంటూ పోయాడు అనుకుంటాడు, కనీసం సైకిల్ అన్నీ నాయన అనేది ఒక చింత. అవునా? ప్రతి మనిషి రోజు చింతతోనే బతుకుతున్నాం. రోజు ఏదో ఒక చింత, ఏదో ఒక దిగులు, ఏదో ఒక బాధ, ఏదో ఒక వేదన, ఏదో ఒక సమస్య మన హృదయాలను పీడిస్తూనే ఉంది. మన హృదయాలను పీడిస్తూనే ఉంది. మనం అపవాది చేతిలో పీడించబడుతూనే ఉన్నాం. దేవుని మహిమ కలుగునుగా. అపవాది చేతిలో పీడించబడుతున్నాం, అపవాది చేతిలో కృంగిపోతున్నాం. ఎందుకు ఇది ఇలా జరుగుతుందంటే ఇక్కడ మూడు మాటలు ఉన్నాయి. ఆ మూడు మాటల్లో మొదటి మాట ఏంటి? మీరు దేనికి కూడా చింతపడొద్దు. చింతపడే వారితో, ఈ బాధలు పడే వారితో అపోస్తుడైనటువంటి పౌలు పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణతో ఆయన ఏం చెప్తున్నాడంటే, నీవు చింతపడొద్దు, నువ్వు చింతపడొద్దు. బంధువులు ఉన్న వాళ్ళకి ఎందుకు ఇంతమంది ఉన్నారని చింత, లేని వాళ్ళకి నాకెవరూ లేరని చింత. అవునా? అలాగే పౌలు అంటున్నాడు, నువ్వు చింతపడొద్దు. ఎందుకు చింతపడుతున్నావు? చింతపడొద్దు. కానీ నువ్వు చేయాల్సింది ఒకటి ఉంది. ఏంటంటే అది ప్రార్థన విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి మీరు తెలియజేయండి.
విజ్ఞాపములు కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు
ఏంటంట?
మనం ఏం చేస్తామంటే, మన కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, ఎవరేదన్నా, ఎవరేమో అనుకున్నా, ఎవరు తిట్టినా కొట్టినా, ఇంకేది చేసినా మనమేం చెప్తామంటే మనుషులకు చెప్పుకుంటాం, అంతే కదా. కానీ ఇక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే నువ్వు దేవునికి చెప్పాలి. ఎవరికి చెప్పాలి? దేవునికి చెప్పు. నీకు దేవుడు ఉన్నాడు, నీకు దేవుడు అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన భూమి ఆకాశములకు సృష్టికర్త. హల్లెలూయా. ఆయన భూమిని ఆకాశమును సృష్టించాడు. ఈ సర్వ భూమండలం మీద సంచరిస్తున్న సక సకకోటి ప్రాణులను సమస్తమును తయారు చేసి సృష్టించినటువంటి వ్యక్తి ఆయన సర్వశక్తిమంతుడు. Praise the Lord. ఆ సర్వశక్తి మంతుడైనటువంటి ఆ దేవునికి నీవు తెలియజేస్తే ఆయన నీ విన్నపములు ఆలకిస్తాడు. Praise the Lord. ఆయన అంటున్నాడు, సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానం యేసు క్రీస్తు వలన మీ తలంపులకును మీ హృదయములకును కావలి ఉంటుంది. సమాధానము మీకు కాపలా కాస్తుందంట. Praise the Lord. ఈరోజు నీ ఇంట్లో సమాధానం లేదు, నీ ఆఫీసులో సమాధానం లేదు, నీ వ్యాపారంలో సమాధానం లేదు, నువ్వు చేస్తున్న ఏ పనిలో కూడా సమాధానం లేదు. అన్నదమ్ముల మధ్యలో సమాధానం, అక్కచెల్లెల మధ్యలో సమాధానం లేదు, తల్లి బిడ్డల మధ్యలో సమాధానం, తండ్రి కొడుకుల మధ్యలో సమాధానం, సంఘములో సమాధానం, ఎక్కడ చూసినా కూడా సమాధానం లేని బ్రతుకులు బ్రతకడానికి గల కారణం ఏంటంటే మనుషులకు చెప్పుకోవడమే. ఎవరికి చెప్పుకోవడం? మనుషులకు మనం చెప్పడం ప్రారంభించాము. దేవుని దేవుడు మనకిచ్చిన సమాధానము అపవాది దొంగిలించుకొని పోతుంది. హల్లెలూయా. ఎప్పుడైతే మనం మనుషులకు చెప్పడం మానేస్తామో మన బాధలు, దేవుని సమాధానం మనతో ఉంటుంది మనం దేవునికి చెప్తే. హల్లెలూయా. నువ్వు మోకరించి ప్రార్థన చేయి, ఒకరోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, విజ్ఞాపన చేయి, కృతజ్ఞత పూర్వకముగా ప్రతిదీ దేవునికి పూసగుచ్చినట్టుగా పేరుతో సహా అన్ని అడ్రస్తో సహా నువ్వు మొత్తం దేవుడికి చెప్పి పెట్టు. Praise the Lord. తగిన సమయంలో దేవుడే చర్య తీసుకుంటాడు, తగిన సమయంలో దేవుడే కార్యం చేస్తాడు. ఓ నాలుగు ఇళ్ళు తిరిగి, నాలుగు గ్రామాలు తిరిగి, నాలుగు పట్టణాలు తిరిగి, నాలుగు గల్లీలు తిరిగి మన కష్టాలన్నీ మనం చెప్పుకున్నాం అనుకో, మన బాధలన్నీ మనం చెప్పుకున్నాం అనుకోండి, ఇంకా అపవాదిగాడు మనల్ని హేళన చేస్తాడు. అమ్మా చర్చికి వెళ్తారు, మీకు సమాధానం లేకపోవటం ఏందమ్మా?
మేము విగ్రహారాధికులం, మేమే బాగున్నాం కదా, మరి మరి వచ్చి ఇటు వచ్చేసి మరి పూజలు చేసుకోరాదు అంటారు. ఇటు వచ్చేసి బొట్టు పెట్టుకోమ్మా, పూజ చేసుకో అంటారు. పోతారా? పోగలమా? పోగలమా మనం? నేనైతే పోలేను, నా బొందులో ప్రాణం ఉన్నంత వరకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను పోలేను. కానీ ఏ అన్యుడికి కానీ, ఎవరికి కానీ, ఏ లోక సంబంధమైన ఏ వ్యక్తికైనా, ఎవరికైనా సరే, చివరికి నాతో సహా చెప్పకండి. దేవుని స్తోత్రం. దేవునికి చెప్పండి. Praise the lord. దేవునికి చెప్పండి. అంతగా శక్తి సరిపోకపోతే అప్పుడు దైవజనుడికో దైవజనురాలకు చెప్పండి. అప్పుడు కలిసి ప్రార్థన చేద్దాం. Praise the lord. ఖచ్చితంగా మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, మనకు మేలు చేస్తాడు. సమాధానము లేని ప్రతి స్థలములో నీకు దేవుడు సమాధానం కలుగు చేస్తాడు. ఇవాళ ప్రతి ఏ ఇంట్లో క్రైస్తవ కుటుంబాల్లో కొన్ని కుటుంబాలు చూస్తే గొడవలు, కొట్లాటలు, భర్త తాగుబోతు, ఒకటే గోల. కుటుంబాల్లో అన్ని కుటుంబాల్లో ఎక్కడ చూసినా ఒకటే గోలలు, కొట్లాటలు, సమస్యలే. ఎందుకు ఎందుకు ఇలా అయిపోతున్నారు? ఎందుకు ఇలాగంటే దేవుని సన్నిధి నిర్లక్ష్యం, దేవుని యొక్క సన్నిధి నిర్లక్ష్యం చేయటం, ప్రార్థన చేయకపోవటం, మన కష్టాలు, మన ఇబ్బందులు ఇవన్నీ దేవునికి మనం సక్రమంగా చెప్పకపోవడం వల్ల ఏం చేస్తున్న అపవాది మన కుటుంబాల్ని రోడ్ల పాలు చేస్తుంది. అన్ని జనుల ముందు క్రైస్తవులు కొట్టుకుంటున్నారు, అన్ని జనుల ముందు క్రైస్తవులు కొట్టుకుంటున్నారు, సమాధానం లేదు, ఒకటే గోల, ఒకటే గోలలు. మరి చూసేవాళ్ళు ఏమనుకుంటారు? మీరు చర్చికి వెళ్తారు కదా, మీరు ఎందుకమ్మ ఇట్లా తన్నుకుంటున్నారు? మీరేం చెప్తాం, మనం ఏం చెప్తాం? అన్ని జనులకు మనమేమి చెప్పలేము. ప్రార్థనకు రండి అనే వాళ్ళని మనం పిలవలేము. మేము మీ ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తామని కూడా అనలేము. మా దేవుడు గొప్పవాడండి, మీ అవసరాలు తీరుస్తాడని కూడా మనమేమి చెప్పలేము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటి గమనించండి. ఒక ఊర్లో ఓ పాస్టర్ గారు, ఓ పాస్టర్ అమ్మ, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? పల్లెటూరు ఇలాగే, మందన్న కొద్ది సిటీ, మహా పల్లెటూరు. అస్సలు ఆ చర్చిలో కానుకలే రావు, ఆ చర్చిలో కానుకలు రావు, దశంభాగాలు రావు. ఆ చర్చిలో ఉన్న విశ్వాసులు ఏమీ ఇవ్వరు, ఏం పట్టించుకోరు ఆ సంఘాన్ని. ఏదో వారు కలిగి వారి చేతనైంది దేవుడు అక్కడ ఇక్కడ ఇచ్చేదాన్ని తీసుకొని తింటూ ఆ సంఘాన్ని వాళ్ళు నడిపేస్తున్నారు. కొద్ది రోజుల తర్వాత ఆ సంఘంలో మరీ కరువులు ఎక్కువైపోయినాయి, కరువు ఎక్కువైపోయింది.
దైవజనుడు దైవజనురాలు ఏమనుకున్నారంటే, విశ్వాసులకు చెప్పుకుంటే మన ఇజ్జత్ పోతుంది. ఏం పోద్ది? విశ్వాసులకు చెప్పుకుంటే మన ఇజ్జత్ పోతుంది, మన సిగ్గు పోతుంది. దేవుడు పాస్టర్ గారిని పాస్టమ్మ గారిని పోషించలేని దేవుడు మనల్ని ఏం పోషిస్తాడని వాళ్ళు అనుకుంటారండి. వాళ్ళని కానీ మనం ఏదన్నా అడిగితే వాళ్ళకెవరికి మనమేమీ చెప్పొద్దు, వాళ్ళకెవరికి మనం చెప్పొద్దని ఈ భార్యాభర్తలు ఇద్దరు తీర్మానం చేసుకొని వాళ్ళిద్దరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు గనుక పిలిచిన దేవుడే మనల్ని పోషిస్తాడు, పిలిచిన దేవుడే మార్గాన్ని చూపుతాడు, దారి చూపుతాడు, సహాయం చేస్తాడు. నా దేవుని హస్తమేమి కురచ కాలేదు, నా దేవుని హస్తమేమి కురచ కాలేదు. నన్ను పిలిచిన దేవుడు చేతగానోడు కాదు, నా దేవుడు సృష్టికర్త, గొప్పవాడు. కనుక ఈ విశ్వాసులకు చెప్తే వాళ్ళు పోయి నలుగురు చెప్పి ఆగం చేస్తారు సంఘాన్ని అని చెప్పి ఆ దైవజనుడు ఉన్న ఇద్దరు ముగ్గురిని పోగొట్టుకోలేక వాళ్ళు ఏం చేస్తున్నారు? ఉపవాసాన్ని చేసుకుంటున్నారు. దేవుని స్తోత్రం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరో ఒక ఆమె ఇన్ని జొన్నలు తీసుకొచ్చి ఇచ్చింది. ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇన్ని జొన్నలు ఇస్తే ఆ జొన్నలు రోట్లు వేసి దంచితే అవి నూకలాగా అయినాయి, ఉప్మా రవలాగా. ఆ రవలాగా అయితే ఆ రవని జావగాసి ఈ పిల్లలకి పోస్తూ వీళ్ళు కొండలో ఉన్న నీళ్లు తాక్కుంటూ రెండు ఉపవాసం ఉండి ఉపవాసం గడుపుతున్నారు. ఒక రోజు గడిచిపోయింది, రెండు రోజులు గడిచిపోయినాయి. ఆ యొక్క దంచుకున్న నూకలు కూడా అది కూడా అయిపోయింది. మూడో రోజు ఆ పిల్లలకు కూడా లేదు ఆహారం. ఈ మూడో రోజంతా కూడా ప్రార్థన చేస్తున్నారు. ఇక పిల్లలు ఉపవాసమే, తల్లిదండ్రులు ఉపవాసమే, అలాగే కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ మూడో రోజు తెల్లవారుచుండగా దేవుడు వీరికి సహాయము చేయమని ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాడు. ప్రజలు, హల్లెలూయా. వీరికి సహాయం చేయమని ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాడు. ఇదిగో ఫలానా వ్యక్తితో మాట్లాడుతున్నాడు, నువ్వు వెళ్ళు, వాళ్ళకు కావలసినటువంటి సరుకులు, డబ్బులు ఇవన్నీ తీసుకొని వెళ్ళి ఫలానా కుటుంబంలో ఫలానా వ్యక్తులకు నీవివ్వని చెప్పి ఆ వ్యక్తితో మాట్లాడుతున్నాడు. తెల్లవారుజామున మూడు గంటలప్పుడు. దేవుని స్తోత్రం. ఆ టైంలో ఆ వ్యక్తి బద్ధకంగా పడుకుంటే కూడా దేవుని స్వరము చాలా భయంకరంగా వినపడుతుందంట. నువ్వు లేచి వెళ్ళు, నా పిల్లలు ఆకలితో ఉన్నారు. నువ్వు లేచి వెళ్ళు, నా పిల్లలు కన్నీరు కారుస్తున్నారు. నువ్వు లేచి వెళ్ళు, నా పిల్లలు ప్రార్థన చేస్తున్నారు. నువ్వు లేచి వెళ్ళు, వారు నాకు మొర పెడుతున్నారు. దేవుని బలిపీఠము దగ్గరంట పిచ్చుకలకు ఆహారము దొరుకుతుందంట. Praise the lord, హల్లెలూయా. దేవుడు ఆహారం పెట్టువాడు.
దేవుడు చేతగానోడు కాదండి. మనం మందితో చెప్పడం మానేసి, మనుషుల మెప్పులు కోరడం మానేసి, మనుషుల సహాయం కోరడం మానేసి మనం దేవుని సహాయం కోరుకుందాం. Praise the Lord, హల్లెలూయా. దేవుని సహాయం ఎప్పుడైతే నువ్వు కోరతావో నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు అనేకులకు పెట్టేటువంటి వ్యక్తులుగా ఏదో ఒక దినాన దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఆ విధంగా ఆ మూడో రోజు ఉపవాసం చేశారు, అయిపోయింది. ఆ సార్తో దేవుడు మాట్లాడాడు. ఆయన బండి నిండా సరుకులు వేసుకొని సరుకులు వేసుకొని డబ్బులు తీసుకొని అడ్రస్ ప్రకారం వచ్చి ఆ డోర్ కొట్టి, అమ్మా ఇదిగో ఎవరో ఒక వ్యక్తి నాకు చెవులు పగిలిపోతున్న గింగురు అంతనే నాతో మాట్లాడుతున్నాడు, మీ అడ్రస్ చెప్పాడు, ఇవి మీకే అంటే వాళ్ళు అన్నారట, నీకు చెప్పిన ఆయన మాకు చెప్పలేదయ్యా, మాకు అక్కర్లేదన్నారంట. నీకు చెప్పిన ఆయన మాకు చెప్పలేదు, మాకు అక్కర్లేదంటే, అమ్మా మీకు రెండు చేతులు ఎత్తి దండం, నా చెవులలో రక్తం వచ్చేటట్టుంది స్వరానికి. ఆ స్వరం ఎలా ఉంటది? దేవుని స్వరం అంటే కొన్నిసార్లు అది నది ప్రవహించినట్టు ఉంటదంట. దేవుని స్తోత్రం. నది ప్రవహిస్తున్నప్పుడు ఎలాంటి ఘోష వస్తుంది? ఒక పెద్ద శబ్దం వస్తుంది. దేవుని యొక్క స్వరము కొన్నిసార్లు అలా వినపడుతుంది. Praise the Lord. అమ్మా ఆ స్వరము నేను వినలేను, నా చెవులు పోటెత్తిపోతున్నాయి. మీ పేరు మీ అడ్రస్సే మీకే చెప్పాడు అని ఆడు దించేసి వెళ్ళిపోయాడంట. దేవుని మహిమ కలుగునుగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుని మాట వింటే బలవంతంగా మనకు దేవుడు సహాయం పంపేస్తాడు. నువ్వు వద్దన్నా కూడా ఆశీర్వాదాలు వస్తాయి. నువ్వు వద్దు బాబోయ్ అన్నా కూడా దేవుడు సమస్తాన్ని తీసుకొచ్చి నీ పాదాల దగ్గర పోస్తాడు. దేవుని మహిమ కలుగునుగాక. నువ్వు వద్దనే కొంది దేవుడు నిన్ను దీవిస్తాడు. ఎందుకో తెలుసా? నీ ప్రతి కన్నీరు దేవుడు చూస్తున్నాడు. నీ వేదన, నీ దుఃఖము, నీ మనస్సులో ఉన్నటువంటి నీ బాధలు, నీ ప్రార్థన, నీ యథార్థత, ఇవన్నీ దేవుడు చూస్తున్నాడు. అందుకంటాడు, యథార్థవంతులకు నేను ఏ మేలు చెయ్యక మానను. మనము యథార్థంగా ఉంటే దేవుడు వద్దన్నా సహాయం మన దగ్గరకు వస్తుంది. Praise the Lord. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఏంటంటే, మొదటిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది, మీరు దేనికి కూడా చింతపడొద్దు. రెండవది ప్రార్థన చేయండి. మూడవది విజ్ఞాపన చేయండి. విజ్ఞాపన అంటే అనేకుల కోసం ప్రార్థన చేయండి. విజ్ఞాపన ప్రార్థన అంటే ఎంతో మంది ప్రజలు మన దేశంలో నశించిపోతున్నారు, వాళ్ళందరి కోసం విజ్ఞాపన చేయండి. ప్రార్థన అంటే నీ కొరకు, నీ కుటుంబం కొరకు, నీ సంఘం కొరకు ప్రార్థన చేయండి. కృతజ్ఞత కలిగి ఉండండి. దేవుడు మనకు చేసినటువంటి ప్రతి మేలును బట్టి కృతజ్ఞత కలిగి ప్రతిది కూడా దేవునికి మీరు చెప్పండి. ప్రభా, ఈరోజు నాకు మంచి వస్త్రాలు ఇచ్చావు, నీకు వందనాలు. నా మంచి భోజనం ఇచ్చావు ప్రభా, నీకు వందనాలు. ఈరోజు ప్రభా నాకు మంచి ఆరోగ్యం ఇచ్చావు తండ్రి, నీకు వందనాలు.
ఈరోజు ప్రార్థనలో గడపడానికి నాకు సమయం ఇచ్చావు, ఎవరికి లేని ధన్యత నాకు ఇచ్చావు, వందనాలు. నా కుటుంబంలో శాంతి సమాధానం ఇచ్చావు, వందనాలు. నా కుటుంబంలో సమృద్ధినిచ్చావు, వందనాలు. నాకు మంచి చదువునిచ్చావు, వందనాలు. నాకు మంచి ఉద్యోగం ఇచ్చావు, వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ విధంగా కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి మన విన్నపాలు తెలియజేస్తే దేవుడు అంటున్నాడు, సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు ప్రభు వలన నీ హృదయానికి నీ తలంపులకు కావలిగా ఉండును. ఆమేన్ చెప్తారా? ఆమేన్, హల్లెలూయా. నీ ఇంట్లో సమాధానం రావాలి, నీ భార్య భర్తలు సమాధానంగా ఉండాలి, మీ కుటుంబంలో భార్య ఆ బంధువులతో సమాధానం కావాలి, ఇరుగు పొరుగు వారితో సమాధానం కావాలి, చుట్టుపక్కల ఉన్న వారితో సమాధానం కావాలి, సంఘములో దైవ సేవకులతో సమాధానం కావాలి, ఈ ఉద్యోగంలో సమాధానం కావాలి, ప్రతి ప్లేస్లో నాకు సమాధానమే కావాలి, గొడవలు వద్దు అని నువ్వు అనుకుంటే ఈ మూడు నువ్వు చేయి, ఈ మూడు నువ్వు చేయి, నీ శత్రువులు కూడా నీతో సమాధాన పడతారు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.